హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతున్నా. అయితే ఈరోజు వచ్చేసి 920 బండ్లు వచ్చినాయి మార్కెట్కి అయితే ఈరోజు అయితే today. అంటే బెనిషను మళ్ళీ రకాలు అంటే మీకు చూపిస్తాను మీకు అయితే. ఇవి బెంగన్పల్లి రసాలు. బెంగన్పల్లి వచ్చేసి రేట్ అయితే పోతుంది 25, 45 టన్ను వచ్చేసి 20,000, 40,000. మాల్ మంచిగా ఉంటే 50,000, 60,000, 70,000 పోతుంది. మనమైతే రకాలు చూద్దాం. అట్నే బెనిషన్ ఏం రేటు పోతుంది చూద్దాం. అలా అయితే యాక్షన్ అవుతుంది. ఈ యాక్షన్ దగ్గరికి అయితే మనం పోదాం ఫ్రెండ్స్. ఇది బెనిషన్ ఉంది, ట్రైలర్లో వచ్చింది బెనిషన్ అయితే. ఈ బాక్స్ వచ్చి 20 కేజీలు ఉంటుంది బాక్స్ అయితే, పక్క 20 కేజీలు ఉంటుంది ప్రతి ఒక్క బాక్స్ ఏదైనా సరే. ఇది బెనిషన్ అయితే రేట్ అయితే మంచిగా పోతుంది, 1000 రూపాయలు, 1100, మంచిగా ఉంటే 1500, బాగాలేకుంటే 700, 800. రేట్ అయితే పోతుంది, బాగానే పోతుంది. వాళ్ళ క్వాలిటీని బట్టి రేటు పోతుంది. చూస్తే ఇంకా ఈ పెద్ద రసాలు ఉన్నాయి. పెద్ద రసాలు వచ్చి 750, 800 పోతుంది రేట్ అయితే. ఈ కేసరి ఉంది, ఇవి కేసరి. కేసరి అయితే రేటు బాగుంది. కేసరి అయితే వైట్ మాల్కి అయితే రేటు బాగుంది. ఇంకా ఇది వైట్ మాల్ వచ్చి చూడండి, మాల్ బాగుంటుంది. వైట్ మాల్, వైట్ మాల్కి అయితే రేటు బాగుంది ఫ్రెండ్స్. చూసుకోండి ఎట్లుందో మాలు. 20 కేజీలు గ్యారంటీ ఉంటుంది వైట్ మాల్ అయితే. ఇది హిమాయత్ మోడల్ ఉంది, హిమాయత్ కాదు ఇది, హిమాయత్ ఫ్రెండ్స్. ఇది హిమాయత్. ఇది హిమాయత్ అయితే 3000, 3500 పోతుంది. ఇది దసరా ఉంది. దసరా అంటే ఇది చీకేది. క్వాలిటీని బట్టి రేటు పోతుంది దసరా అయితే వచ్చి. ఈ చిలుక ముక్కు కాయలు ఇవి నాటీలు అంటారు. చిలుక ముక్కు ఉంటుంది, చక్కగా ఉంటుంది ముక్కు అయితే. సేమ్ మన చిలుక ఉన్నట్టు ఉంటుంది. చూడండి మామిడికాయ చిలుక ఉన్నట్టు లేదా మామిడికాయ అయితే వచ్చి. ఆడ యాక్షన్ అయితే మనం అయితే రేట్ అయితే చూద్దాం ఒకసారి అయితే. కొత్తపూరి ఇది 400 అమ్మింది నాటి అయితే. ఈ నాటి వచ్చి 400 అమ్మింది నాటి అయితే. ఇది యాక్షన్ అవుతుంది చూడండి, ఇది యాక్షన్ అవుతుంది. యాక్షన్ అయితే వీడియో ఇస్తున్నా. ముందు రంగాలు పాట పడకుండా పోతే వెనక నేను చెప్తున్నా ఫ్రెండ్స్. ఇది 400 అమ్మింది నాటి వచ్చి. ఇది 850 పోయింది రేట్ అయితే, 850. 20 కేజీల బాక్స్ ఉంటుంది బెంగన్పల్లి బాక్స్ వచ్చి 850. క్వాలిటీ బాగుంది చూడండి. అది యాక్షన్ అవుతుంది, మనకి ఇది అయిపోయినాక అది చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇది అది 600, 800 పోయింది. అది అయితే ఇది 800 పోయింది బాక్స్ వచ్చి రేట్ అయితే. 20 కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చి, 20 కేజీలు, 18 కేజీలు. అది హిమాయత్ అయితే అమ్ముతారు హిమాయత్.
550 పెద్ద రసాలు, 550. కొత్తపురం అమ్ముతుంది, కొత్తపూరి. 350 కొత్తపూరి, 350 కొత్తపూరి వచ్చి 350. కొత్తపూరి అయితే 350 పోయింది. 1400 అమ్మేది దసరి వచ్చి 1400 అమ్మేది దసరి. కేసరి అయితే 1400 అమ్మింది, 1400 అమ్మింది సేమ్ ఇది కూడా కేసరి.
ये 1300 है ना?
యాక్షన్ అవుతుంది ఆడ, ఇంకా నేను చెప్పుకుని పోతాను.
ये 1300 शायद।
హిమాయత్ అయితే ఇది 1800 పోయింది, చిన్నది అయితే 1800 హిమాయత్ వచ్చి. క్వాలిటీని బట్టి పోతుంది రేట్ అయితే, మాలు బట్టి. అంటే యాక్షన్ అవుతుంది కదా, యాక్షన్లో పోతుంది ఇప్పుడు రేట్ అయితే. కేసరి అయితే ఆడ 1400 అమ్మింది, ఆడ యాక్షన్ అవుతుంది మళ్ళీ. ఈ 1800 అమ్మింది ఇంతకుముందు అయితే ఆడ. చూద్దాం ఏం పోతుంది రేటు. ఇది హిమాయత్ అయితే 2500, 2000 అమ్ముతుంది మాల్ అయితే ఇప్పుడు. చూద్దాం ఆడైతే మనం. ఇది కానీ హిమాయత్ పెద్ద రసాలు, హిమాయత్, కేసరి అన్నీ ఉన్నాయి మిక్సింగ్. ఈ పెద్ద రసాలు. ఓ మల్లిక ఉంది, మల్లిక అయితే ఏమవుతుంది రేట్ అయితే చెప్పలేము మనం. మల్లిక అయితే ఇక్కడ యాక్షన్ అవుతుంది, యాక్షన్ మా తర్వాత చూపిస్తాం మీకు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ కొత్తపూరి అయితే వచ్చింది, కొత్తపూరి అయితే కొత్తపూరి ఉంది ఈడైతే చూడండి మీరైతే. కొత్తపూరి ఉంది. రేట్ అయితే 600, 700 పోతుంది కొత్తపూరి అయితే. ఈ హిమాయత్ అయితే వచ్చి క్వాలిటీ మట్టి అక్కడైతే బీట్లో చూసిన యాక్షన్ రేటు చూసిన నేను. యాక్షన్ రేట్ మాత్రం 1800, 2500, 2000 పోతుంది రేట్ అయితే. ఇది పెద్ద రసాలు వచ్చేసి పెద్ద రసాలు 900, 800 పోతుంది. ఇవి జలాలు అంటారు, ఇవి అయితే జలాలు అంటారు, చట్నీకాయలు జలాలు. చట్నీ పెట్టుకుంటే మస్తు ఉంటుంది, ఏక నెంబర్ ఉంటుంది జలాలు అయితే. మనం మామిడికాయ చట్నీ పెట్టుకుంటారు, పచ్చడి పెట్టుకుంటారు, మామిడికాయ పెట్టుకుంటే మస్తు ఉంటుంది జలాలు వచ్చేసి. మళ్ళీ టమాటా చూసుకుందాం. టమాటా చూసినట్టయితే ఈ టమాటా ఉంది, బీట్లో యాక్షన్ ఏం పోతుంది టమాటా అయితే. ఈ పంజాబ్ నుంచి వచ్చిందంట, పంజాబ్ నుంచి టమాటా. పులాసా బేటా, పులాసా టమాటా అంటారు, టమాటా అనుకుంటా బేటా నేనైతే. ఇది పులాస అంట, పులాస. రసాలు వస్తున్నాయి ఇట్లా. ఇక హిమాయత్ అయితే చిలక ముక్కు హిమాయత్ ఇది. ఓ ఎట్లుంది హిమాయత్? హిమాయత్ అంటే సారీ, ఇది చిలక ముక్కు నాటి. దీని పేరు లేదు, ఊరు లేదు. ఏం పేరు అండి దీని పేరు? పేరు వచ్చి పంచదార అంట. క్వాలిటీ టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, పంచదార.